గురజాల పట్టణంలోని శ్రీ అనిగ్రేస్ వృద్ధుల ఆశ్రమం నందు పద్మ విభూషణ్ అవార్డు గ్రహీత, సినీ ఇండస్ట్రీ మెగాస్టార్ మాజీ కేంద్ర మంత్రి కొణిదెల చిరంజీవి జన్మదిన వేడుకలు కాపు యువసేన ఆధ్వర్యంలో మెగా అభిమానుల మధ్య కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించారు. అనంతరం వృద్ధులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మెగాస్టార్ చిరంజీవి అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొని మెగాస్టార్ చిరంజీవికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
స్టార్ చిరంజీవి 69వ జన్మదిన వేడుకలు కాపు సోదరులైనటువంటి gurajala రంగా సెంటర్ నాయకుల మధ్య చేసుకోవటం చాలా ఆనందంగా ఉంది. ఈ మొన్ననే వచ్చింది అన్నయ్యకి పద్మవిభూషణ్ అవార్డు. అన్నయ్య రేపు ముందు ముందు కూడా భారతరత్న అలాంటి అవార్డులు కూడా తీసుకోవాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటూ సెలవు.
కట్ చేయన్నా.
పట్టుకో.
నువ్వే పట్టుకో, అది నట్టు నిలబట్టు.
పట్టుకో రాజు.
హ్యాపీ బర్త్డే.
కోసిడే పోయమాకండి రా, పక్కన పోయండి రా. చాలే, మధ్యలో తిప్పన్నా.
ఎర్రకి పెట్టండి సార్కి, మాస్టర్ గారు.
అరే జోబు దొంగ, మంచి దొంగ, గరాన దొంగ, దొంగ దొంగ రామా.
క్రిష్, ఇది జోకుదాం అటు చూడు.
అందుకే గుర్తొచ్చి నవ్వు వచ్చి. జోబు దొంగ, దొంగ దొంగ రాయండ్రా రా.
మరి చెప్పండి.
ఏం చేసుకున్నావు మర్రా?
భలే చెప్పాడు ఆయన.
మనీ ఇదిగో తీసుకో, తీసుకో.
ఇది లోపల పెట్టుకోయా, మంచిగా కదా కొన్నాం కదా.
అప్పుడేను.
మహేష్కి కొన్ని మిగిలిపోయినాయి, నీకుంది.
నేనే ఒప్పుకున్నా. నీ పేరు కదా. తమ్ముడు, తమ్ముడు.
వచ్చి పెట్టు నువ్వు అదే అందుకని పిల్లగాళ్ళు ఉరుకుతారు. నువ్వు వస్తున్నావు అంటే, నువ్వు పెడుతున్నావు అంటే ఉరుకుతారు పిల్లగాళ్ళు.
మరి ఈ అన్నం అంతా ఖర్చు కావాలి కొంచెం కొంచెం అంటే.